ఈరోజు మనం శ్రీ రాజరాజేశ్వరి వేములవాడ యొక్క స్థల విశిష్టత గురించి తెలుసుకుందాం. దేవేరి శ్రీ పార్వతీ రాజరాజేశ్వరి దేవి సమేతుడై శ్రీ రాజరాజేశ్వరుడు లింగరూపంలో వెలిసి నిత్యం పూజలందుకుంటున్నాడు. శ్రీ కాశీనగరి, చిదంబరపురి, శ్రీశైల కేదార శివక్షేత్రాల వలె వేములవాడ క్షేత్రం మహిమాన్వితమైన భక్తకోటిని తరింపచేస్తున్నది. లేంబాల వాటికగా, భాస్కర క్షేత్రంగా, హరిహర క్షేత్రంగా నామాంతరాలు కలిగి ఉన్న ఈ క్షేత్ర ప్రశస్తి భవిష్యత్తోత్తర పురాణంలోని రాజేశ్వర ఖండంలో పేర్కొనబడింది. కృతయుగంలో దేవేంద్రుడు లోకకంటకుడైన వృత్తాసురుడు అనే రాక్షసుని సంహరించి తదనంతరం సంక్రమించిన బ్రహ్మహత్యా పాతకం తొలగించేందుకు పలు క్షేత్రాదులు తిరుగుతూ వేములవాడ క్షేత్రానికి విచ్చేసి ధర్మకుండ పుష్కరంలో స్నానమాచరించి స్వామివారిని అర్చించి పునీతుడై ఉన్నట్టు రాజేశ్వర ఖండంలో వివరించబడింది. త్రేతాయుగంలో దక్షుడు గంధమాదన పర్వతంపై యజ్ఞం చేయగా శివయజ్ఞ భాగలేమితోయున్న మంత్రపూతమైన హవిష్యమును సూర్యుడు తీసుకొని తన నిజబాహులను కోల్పోయాడట. శత సంవత్సరముల అనంతరం సూర్యుడు విప్రుల సూచనలపై ఈ క్షేత్రంలో స్వామివారిని ఆరాధించి తిరిగి తన బాహువులు పొందినట్లు. అందుకే ఈ క్షేత్రానికి భాస్కర క్షేత్రం అని పేరు కూడా ఉంది. దండకారణ్య ప్రాంత సంచారణ సమయంలో శ్రీ సీతారామ లక్ష్మణులు అరణ్యవాసంలో పంచపాండవులు ఈ క్షేత్రాన్ని సందర్శించి పూజలు చేసినట్లు, స్వామివారి కృపకు పాత్రులైనట్లు స్థల పురాణం వీతం. కాశీ, చిదంబరం, శ్రీశైలం, కేదారేశ్వరంలను పావనం చేసిన తరువాత శివుడు వేములవాడ వేంచేశాడని ఈ కథ పురాణం. ఇక ఆలయ ప్రత్యేకత ఏంటంటే, ఈ ఆలయంలో లేని ప్రత్యేక సాంప్రదాయం ఈ ఆలయంలోనే ఉంది. పిల్లలు పుట్టని దంపతులు పిల్లలు కలగాలని స్వామివారికి మొక్కుకొని పిల్లలు కలిగాక ఆ బాలునితో ఒక కోడెదూడను తెచ్చి ఆలయం చుట్టూ తిప్పి ముందున్న స్తంభానికి కట్టి వెళ్తారు. దీన్నే కోడె మొక్కు అంటారు. కోడెదూడను తెచ్చుకోలేని దూర ప్రాంతం వారి సౌకర్యార్థం ఇక్కడ ప్రస్తుతం ఆ సమయానికి కోడెదూడలను అద్దెలకిస్తారు. మహాశివరాత్రి వంటి పర్వదినాల్లో కోడె మొక్కు చెల్లించుకునే వారి సంఖ్య వేలల్లో ఉండడాన్ని బట్టి చూస్తే ఈ ఆలయ ప్రాశస్త్యం ఎంత గొప్పదో తెలుస్తుంది. అదేవిధంగా స్వామివారికి బెల్లం సమర్పించడం కూడా వెనుక మరో ఆచారం ఉంది. మరెక్కడా లేని ఆచారం ఇక్కడ ఉంది. అదేమంటే, రోగాల బారిన పడిన లేక ఇతర కష్టాల బారిన పడిన స్త్రీలు రాజరాజేశ్వరునికి మొక్కుకొని అవి తీరాక ఆది భిక్షువు అడుగుజాడల్లో ఆ జీవితాంతం భిక్షాటనే వృత్తిగా చేసుకొని పార్వతిగా మహాశివునికే అంకితమైపోతారు. అలాంటి వారు ఈ ప్రాంతంలో వేల సంఖ్యలో ఉంటారు. శివరాత్రి రోజున 3 లక్షలకు పైగా భక్తులు రాజరాజేశ్వర స్వామిని సేవించుకుంటారు. ఆ రోజున ప్రత్యేక పూజలు జరుపుతారు. 100 మంది అర్చకులతో మహాలింగార్చన జరుపుతారు. అర్ధరాత్రి వేళ శివునికి ఏకాదశ రుద్రాభిషేకం చేస్తారు. రాత్రి వేళ దీపాలంకరణలతో దేవాలయం దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది. భక్తులకు ప్రత్యేక సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. విద్యార్థులకు ఉచిత వసతి, భోజన ఏర్పాట్లు చేస్తారు. ఈ వేములవాడ కరీంనగర్కు 36 కిలోమీటర్ల దూరంలో కరీంనగర్ కామారెడ్డి దారిలో ఉంటుంది. ఇదండి వేములవాడ యొక్క విశిష్టత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.